ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాము. కృపయు కనికరము నిత్యం మాపై చూపించు దేవా, ఈ ఉదయకాలము వాక్య ధ్యానంలో మీ సన్నిధిని మా అందరితో ఉంచి మీరు మాతో మాట్లాడమని యేసు దివ్యనామం అడిగి వేడుకొంచున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము యోహాను భక్తుడు రాసిన మూడవ పత్రికను ధ్యానించుకుంటున్నాం. గతంలో మనం జ్ఞాపకం చేసుకున్నట్టుగా రెండవ పత్రిక, మూడవ పత్రిక పోస్ట్ కార్డ్ పత్రికలు, చిన్న క్లుప్త సందేశాన్ని కొన్ని వచనాల్ని రాస్తూ సంఘానికి తెలియజేసినట్లుగా రెండవ పత్రిక ఎన్నుకొనబడినటువంటి అమ్మగారి కొరకు రాస్తే, మూడవ పత్రిక గాయి గారి కొరకు రాస్తున్నట్లుగా ఇక్కడ గమనించుతా ఉన్నాం. మూడవ పత్రికలో రెండవ వచనంలో, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లినట్లుగా అన్ని విషయములలో నీ వర్ధిల్లుట, అన్ని విషయములలో వర్ధిల్లుట, Prosper in all things. English ట్రాన్స్లేషన్స్లో ఆత్మ వర్ధిల్లినట్లుగా మంచి ఆరోగ్యం కూడా నీవు కలిగి ఉండాలి. బహుశా ఈ పోలిక ఎందుకు ఎంచుకున్నారంటే, ఆత్మీయ జీవితంలో ఎదుగున్నట్లు ఆరోగ్యంలో కూడా ఎదగాలి. ఆరోగ్యము మహాభాగ్యం అనేటువంటి మాట మనందరికీ తెలిసినటువంటి సామెత. ఆరోగ్యం ఉంటే మన జీవితంలో అన్నీ చేయగలుగుతాం, అన్ని విషయాల్లో మనము జాగ్రత్త కలిగి ఉంటాం, అన్ని విషయాల్లో జాగ్రత్తగా పనిచేసుకొని మనం ముందుకు కొనసాగలం కనుక ఆరోగ్యం ప్రాముఖ్యమని భావించుతూ ఉన్నారు. మనం తెలుగులో ఇంగ్లీష్లోని లిటరల్గా ఒకసారి గమనించినట్లయితే Prosper in all things, ఆత్మీయ జీవితంలో వర్ధిల్లినట్లుగా అనుదిన జీవితంలో అన్ని విషయాల్లో కూడా వర్ధిల్లాలి. అన్ని విషయాల్లో వర్ధిల్లడానికి కొన్ని ప్రాముఖ్యమైనటువంటి మార్పులు మన జీవితంలో చేసుకోవాలి. అందులో మొదటిది, దేవునికి కృతజ్ఞత కలిగి జీవించాలి. దేవుడిచ్చిన ప్రతి మేలుకి దేవునికి రుణస్థులమై ఉన్నాము. దేవుడు మా జీవితాల్లో మేలు చేసిండని సంతోషంతో నిత్యం దేవునికి వందనాలు చెల్లించేటువంటి జీవితం మనలో కలిగి ఉండాలి. కీర్తనకారుడు 103వ కీర్తనలో నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము అని తెలియజేస్తాడు. ఇంగ్లీష్లో "Bless the Lord, O my soul." ఇద్దరు విశ్వాసులం కలిసినప్పుడు ప్రైజ్ the lord అని చెప్పుకుంటున్నాం. దేవుని స్తుతించండి, దేవుని స్తుతించండి. దావీదు రాజుగారు ఇతరులకు తెలియజేయక మునిపే నా ప్రాణమా యెహోవాని సన్నుతించు అని తన ప్రాణంతో చెప్తున్నాడు. నా అంతరంగంలో ఉన్నదంతా కూడా ఆయన పరిశుద్ధ నామాన్ని సన్నుతించాలి అని ఆయన చేసిన మేళ్లలో దేనిని మరవకు. దేవుడు మన జీవితాల్లో చేసినటువంటి ఏ మేలును మరవకూడదు.
దైవ చిత్తంలో, దైవ కృపలో మన జీవితంలో జరుగుతున్నటువంటి ప్రతి మేలుకై దేవునికి వందనాలు చెల్లించాలి. మేలు అంటే చాలా గొప్ప విషయాల్లో అవి మేలు అనుకోవద్దు. ఉద్యోగం రావడము, యాక్సిడెంట్ తప్పిపోవడము ఇటువంటివే కాదంట. ప్రతి చిన్న విషయంలో నిద్ర, ఆకలి, క్షేమ ప్రయాణం ఈ రీతిగా లెక్క పెట్టుకుంటూ పోతే మన జీవితంలో ఎన్నో విషయాల్లో దేవుడు చేసిన మేలు ఉంటాయి. వాటన్నిటిని బట్టి దేవుణ్ణి నిత్యం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన మేళ్ళకై వందనాలు చెల్లించాలి. ఆయన ఎడల రుణస్థులమై ఉన్నామని జాగ్రత్తగా జీవించాలి. రెండవది దాతృత్వం కలిగి ఉండడం. అన్ని విషయాల్లో ఎదగాలి అనుకున్న వాళ్ళు ఇచ్చే వారికి ప్రభు ఇస్తూ ఉన్నాడు. ఎవరి చేతుల్లో నుంచి అయితే మేలు జరుగుతుందో, ఇంకా అనేకులకు దీవెనగా ఉంటుందో వారి చేతుల్లో దేవుడు ఆశీర్వాదం ఇస్తాడు. అది ఆహారం కావచ్చు, ధాన్యం కావచ్చు, ధనం కావచ్చు, ఇంకొకటి ఏదైనా కావచ్చు. నలుగురికి మేలు సహాయం చేసే మనసు మనకుంటే ప్రభు మనకిస్తారు. దేవుని సేవకు అక్కర్లో ఉన్న వారికి ఇచ్చి నష్టపోయిన వారు ఎవరు లేరు. ఎదుగుతూనే ఉంటారు కానీ ఎవరు నష్టపోరు. ప్రభు సేవ కొరకు ఇస్తే, అవసరతల్లో అక్కర్లో ఉన్న వారికి మనం సహాయం చేస్తే దేవుడు తప్పకుండా మనకు మన జీవితాల్లో రావాల్సిన మేలును ఇస్తారు. తర్వాత మూడో ప్రాముఖ్యమైనటువంటి విషయము, మన జీవితాల్లో ఎదగాలనుకున్నప్పుడు క్షమించి మర్చిపోయి ముందుకు సాగాలి. ఈ దినాన క్షమించలేక పాత విషయాలు హృదయంలో, చేదు విషయాలు హృదయంలో నింపుకొని వాటిని బట్టి బాధపడుతూ బాధపడుతూ నిత్యం అవే తలంచుతూ మన జీవితాన్ని పాడు చేసుకుంటా ఉన్నాం. మర్చిపోవడం కూడా దేవుడిచ్చిన కృప. మన ఎడల జరిగిన కష్టము, బాధ, నష్టాన్ని మరిచి ముందుకు సాగిపోయేటువంటి హృదయము, మనసు మనలో చాలా ప్రాముఖ్యమైనది ఉంది. ఈ లోకంలో ఎదగాలి అంటే ఇంకొక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, మన జీవితంని బట్టి మనము 2 రోజుల కింద జ్ఞాపకం చేసుకున్నట్టు జాగ్రత్తగా చూసుకోవాలి. మనం అకౌంటబుల్గా జీవించాలి, లెక్క తెలియజేసేవారిగా. దేవుడు మనకిచ్చినటువంటి సమయము, తలాంతు, ధనము ప్రతిదీ దేవునికి తిరిగి లెక్క చెప్పుకోవాలి అనేటువంటి మనసుతో మనం జీవించాలి. అటువంటి జీవితం ప్రాముఖ్యమైనది. జాగ్రత్తగా ఖర్చు పెట్టేటువంటి మనసు, జాగ్రత్తగా సమయాన్ని వెచ్చించడం, ఈ ఉన్న సమయాన్ని ప్లాన్డ్గా ఏ రీతిగా మనం ముందుకు వాడుకోవాలి, ముందుకు వెళ్ళాలి అనేటువంటి హృదయం మనకు ఉండాలి. అప్పుడు అన్ని విషయాల్లో మనం ఎదుగుతాం. ఆరోగ్య విషయంలో, ఆర్థిక విషయంలో, శాంతి సమాధానాల్లో, ప్రతి విషయంలో ఎదుగుతాం. కనుక మన జీవితాన్ని జాగ్రత్తగా గడుపుతూ అన్ని విషయాల్లో మనం ఎదుగుతూ మనకు, మన చుట్టూ ఉన్న అనేకులకు దీవెనకరంగా ఉండాలి. క్రీస్తు ప్రేమ వల్ల ఫలించే అనుభవంలో ఉండాలి. యేసు ప్రభుల వారు శిష్యులతో చెప్తా ఉన్నారు యోహాను సువార్త 15వ అధ్యాయంలో, మీరు ఫలించి వృద్ధి చెందుటను బట్టి నా శిష్యులు అనబడుతురు. When you are fruitful, you'll be called as the disciples of Christ. మీరు ఫలించినప్పుడు, లోకంలో మీరు ఫలించుతూ ఉంటే చూడండి, ప్రభు బిడ్డలు, విశ్వాసులు, యేసు ప్రభుల వారి పిల్లలు ఫలించుతున్నారని లోకం సాక్ష్యం తెలియజేస్తుంది.
ప్రార్థించుదము. కృపా కనికరం గల ప్రభా, ఈ ఉదయకాలం అన్ని విషయాల్లో ఎదిగి వర్ధిల్లేటువంటి కృపను వాక్యం విన్న ప్రతి విశ్వాసికి దయచేసి ఆ రీతిగా జీవించు కృపను సహాయం దయచేయమని ఏసు నామంన ప్రార్థించి వేడుకుంటున్నాం స్వామి. Amen. God bless you all. Have a good day. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమెన్.